అండి. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం దంతాలపల్లి మండలంలోని ఆగపేట గ్రామంలో నివసిస్తున్నటువంటి యాసాని ఎల్లయ్య గారు గత 50 సంవత్సరాలుగా ఇదే గ్రామంలో పూరి గుడిసెలో నివసించడం జరుగుతుంది. ప్రభుత్వాలు మారినా ఈయన బతుకులు మారట్లేదు. వీళ్ళ పిల్లగాళ్ళు కూడా చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఎలాంటి సంక్షేమ పథకాలు ఈ గ్రామంలో వచ్చినా కానీ వీళ్ళ ఇంటి దాకా రావట్లేదు. వీళ్ళు 50 సంవత్సరాల నుంచి ఇదే పూరి గుడిసెలో ఉన్నారు. మరి ఇక్కడ గవర్నమెంట్కి వీళ్ళకి వీళ్ళ పరిస్థితులు ఎందుకు కాపాడట్లేదు, వీళ్ళకి ఎందుకు ఇల్లు ఇవ్వట్లేదని మేము బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాము. నిజంగా గవర్నమెంట్ పేదల సంక్షేమం గురించి పరితపిస్తుంటే ఇట్లాంటి పూరి గుడిసె ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు అని మీరు గొప్పగా చెప్పుకుంటారు కదా, అటువంటి ఇండ్లు ఈ పేదవాళ్ళకి ఇవ్వాలని మేము బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నాము. వీళ్ళకి ఇటువంటి వారికి తప్ప మిగతా వాళ్ళకి మేము ఇండ్లు అనేది కేటాయిస్తే మేము ఈ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. పేదలకు ఇవ్వాలి, అర్హులకి ఇవ్వాలి, కానీ అనర్హులకు ఇండ్లు ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాము. వెంటనే ఇలాంటి వాళ్ళని గుర్తించి వీళ్ళకి వెంటనే డబుల్ బెడ్రూము ఇందిరమ్మ ఇండ్లు కేటాయించాలనేది మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ ఎల్ విజయకాంత్. చాలా ఇది ఒక్కటి గిన్నె అలా పోయిందనుకో
అన్న అన్న మాట్లాడతా అన్న, మాట్లాడు నువ్వు కూడా, నువ్వు మాట్లాడు.
చాలా ఫోటోది ఒక్కటి చాలు, ఎందుకంటే మేము అలా పెడతాం, వాళ్ళు వచ్చి నిజంగానే కదా అని ఆలోచించి మీ దాకా వస్తారు.
చూస్తారా?